ైజ్ దలాడ్ ఈరోజు మనము కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం చదువుకుందాం యహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను జయిచున్నాడు శాంతికరమైన జలముల యుద్ధ నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణంనకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామను బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంతకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం భయపడను నీవు నాకు తోడయ్యుందువు నీ దుడుకరయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచువు నూనెతో నా తల అంటి ఉన్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినముల నీయు కృపాక్షేములే నా వచ్చు చిరకాలం యగోవ మందిరంలో నేను నివాసం చేసిన ఇంతటితో